గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. భారత్ హైపర్ సోనిక్ జోరు, ధ్వని కన్నా ఐదు రెట్లు వేగంతో దూసుకెళ్లే క్షిపణి పరీక్ష విజయవంతం. భారత్ తన సైని సైనిక సత్తాకు మరింత పదును పెట్టింది. తొలిసారిగా దీర్ఘశ్రేణి హైపర్ సోనిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. గగనతల రక్షణ వ్యవస్థలను బోల్తా కొట్టిస్తూ శత్రు శత్రువుపై ప్రపం ప్ర ప్రచండ వేగంతో దాడి చేయడం ఈ అస్త్రం ప్రత్యేకత. దీన్ని ఒడిషా తీరానికి చేరువలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం దీని నుంచి శనివారం పరీక్షించిన డాక్టర్ ఏపీజే అబ్ది అబ్దుల్ కలాం దీవి నుంచి శనివారం పరీక్షించినట్లు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆదివారం వెల్లడించారు. దీంతో ఈ సామర్థ్యమున్న అమెరికా, రష్యా, చైనాల సరసన మన దేశం సగర్వంగా చేరింది. ఈ హైపర్సోనిక్ క్షిపణి పదిహేను వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలదు. సాధారణంగా హైపర్సోనిక్ క్షిపణులు సంప్రదాయ అణు వార్హెడ్లను మోసుకెళ్లగలవు. ఇవి ధ్వని గంటకు పన్నెండు వందల ఇరవై కిలోమీటర్ల కన్నా ఐదు రెట్లు వేగ వేగంగా దూసుకెళ్లగలవు. భారత క్షిపణిని వివిధ రకాల హైపర్ హెడ్లను అమర్చేలా డిజైన్ చేశారు. హైపర్సోనిక్ క్షిపణి పరీక్షను వివిధ సాధనాల సాయంతో శాస్త్రవేత్తలు నిశితంగా గమనించారు. చివరి దశలో ఒడుపుగా విన్యాసాలు చేస్తూ అత్యంత ఖచ్చితత్వంతో ఇది లక్ష్యాన్ని తాకినట్లు డిఆర్డీఓ వెల్లడించింది. ఈ క్షిపణిని హైదరాబాద్లోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం క్షిపణి కాంప్లెక్స్తో పాటు రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓకు చెందిన ల్యాబ్లు పరిశ పరిశ్రమలు రూపొందించాయి. ఈ పరీక్షను విజయవంతంగా నిర్వహించిన బృందాన్ని రాజ్నాథ్ అభినందించారు. ఇది చరిత్రాత్మక ఘట్టమన్నారు. భారత భారత హైపర్సోనిక్ జోరు, ధ్వని కన్నా ఐదు రెట్లు వేగంతో దూసుకెళ్లే క్షిపణి పరీక్ష విజయవంతం. ఇది పదిహేను వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలదు. ఇది యుద్ధ తన సైనిక సత్తాకు మరింత పదును పెట్టింది. తొలిసారిగా దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. గగనతల గగనతల రక్షణ వ్యవస్థలను బోల్తా కొట్టిస్తూ శత్రువుపై ప్రచండ వేగంతో దాడి చేయడం ఈ అస్త్రం ప్రత్యేకత. ఈ విధంగా ప్రచండ వేగంతో దాడి చేయడం ఈ అస్త్రం ప్రత్యేకత అన్నట్టుగా ఇక ఈ యుద్ధ సమయంలో ఉపయోగించే క్షిపణిని తయారు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇది అబ్దుల్ కలాం దీవి నుంచి శనివారం పరీక్షించినట్లుగా చెప్పుకోవచ్చు. ఏపీజే అబ్దుల్ కలాం దీవి నుంచి శనివారం పరీక్షించారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆదివారం వెల్లడించారు. దీంతో ఈ సామర్థ్యం ఉన్న అమెరికా, రష్యా, చైనాల సరసన ఈ సామర్థ్యం అమెరికాకు, రష్యాకు, చైనాలకు ఉన్నదంట. ఈ సరసన మన దేశం కూడా సగర్వంగా చేరింది. హైపర్సోనిక్ క్షిపణి పదిహేను వందల కిలోమీటర్ల చేరువలో ఉన్న లక్ష్యాన్ని ఛేదించగల అన్నట్టుగా ఇది పన్నెండు వందల కిలోమీటర్లకు దీనికి పన్నెండు పన్నెండు ఇరవై కిలోమీటర్లకు అంత కన్నా ఎక్కువ ఐదు దానికి ఐదు రెట్లు ఎక్కువ వేగంతో దూసుకెళ్ళగలదు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా భారత క్షిపణిని వివిధ రకాల వారి హెడ్ అమర్చేలా వారి హెడ్ను అమర్చేలా డిజైన్ చేశారన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ యుద్ధ సమయంలో ఉపయోగించే క్షిపణిగా ఇది మనం చెప్పుకోవచ్చు. ఇది భారత క్షిపణి. ఇది ఇప్పటివరకు రష్యా, అమెరికా, చైనాల ఉందంట. ఇది మన దేశంతో కూడా సరసన చేరినట్టుగా చెప్పుకోవచ్చు. దీన్ని రాజ్నాథ్ సింగ్ వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు. విశ్వసుందరి విక్టోరియా కెజార్ అంతర్జాతీయ అందాల పోటీల్లో డెన్మార్క్ భామ విక్టోరియా కెజార్ ఇరవై ఒకటి సంవత్సరాలు మెరి మెరిసింది. మెక్సికోలోని అరేనాలో శనివారం రాత్రి నిర్వహించిన వేడుకలో ఆమె విశ్వసుందరి కిరీటాన్ని కైవసం చేసుకుంది. తమ దేశానికి తొలిసారిగా ఈ ఘనత సాధించి పెట్టిన యువతిగా చరిత్ర సృష్టించింది. నైజీరియా సుందరి చిడిమా అడిటినా, మెక్సికో భామ మారియా ఫెర్నాండా బెల్ట్రాన్ రెండు మూడు స్థానాల్లో నిలిచారు. విక్టోరియా కెజార్ అంతర్జాతీయ అందాల పోటీల్లో డెన్మార్క్ భామ డెన్మార్క్ భామ విక్టోరియా కెజార్ ఇరవై ఒకటి మెరిసింది. ఈ విధంగా డెన్మార్క్ చెందిన యువతి ఈ విధంగా అమెరికా అంతర్జాతీయ అందాల పోటీల్లో ఈమె ప్రపంచ సుందరిగా కిరీటాన్ని అందుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇరవై ఒకటి సంవత్సరాలు ఉంటుందని మనం చెప్పుకోవచ్చు, ఇక్కడ చూడవచ్చు. ఈ ఈవీ రై రై విద్యుత్ వాహనాలు కొంటే రోడ్డు ట్యాక్స్ రిజిస్ట్రేషన్ రుసుము మినహాయింపు నేటి నుంచి అమల్లోకి సరికొత్త పాలసీ వెల్లడించిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. రెండో బండిపై రెండు శాతం అదనపు పన్నును మినహాయిస్తామని స్పష్టీకరణ. ఈ విధంగా ఎలక్ట్రిక్ వాహనాలు కొంటే రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ రుసుము చెల్లించాల్సిన అవసరం లేదన్నట్టుగా చెప్పుకొస్తారు రోడ్డు శాఖ, రవాణా శాఖ. అదేవిధంగా వెల్లడించిన రవాణా శాఖ పొన్నం మంత్రి ప్రభాకర్ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా పాల్గొన్నట్టుగా చూసుకోవచ్చు. ఇందులో విద్యుత్ వాహనాలు ఏవి కొనుగోలు చేయాలనుకునే వారికి శుభవార్త. రోడ్ ట్యాక్స్ వాహన రిజిస్ట్రేషన్ రుసుముల్ని వంద శాతం మినహాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో వాహన కాలుష్యాన్ని తగ్గించేందుకు ఈవీ నూతన పాలసీని రూపొందించామని, ఈ సరికొత్త విధానం సోమవారం నుంచి అమల్లోకి వస్తుందని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. కొత్త వాహనం ఏ కంపెనీది కొనుగోలు చేస్తారో మీ ఇష్టం, విద్యుత్తో నడిచేదే కొనండి, భవిష్యత్ తరాల కాలుష్యం నుంచి రక్షించడం రక్షించండి అని ఆయన రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చారు. పరిమిత సంఖ్యలో వాహనాలకే పరిమిత సంఖ్యలో వాహనాలకే గత ప్రభుత్వం ఈవీ పాలసీని రూపొందించిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన నూతన విధానంలో వాహనాల సంఖ్యపై పరిమితుల్ని ఎత్తేసినట్లు ప్రకటించాయి ప్రకటించారు. ఆదివారం ఇక్కడ సచివాలయంలో నూతన ఈవీ విధానం వివరాలను అధికారులతో కలిసి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు రాష్ట్ర పరిధిలో విద్యుత్ వాహనాలు ఎన్ని రిజిస్ట్రేషన్ అయితే అన్నింటికీ ఇది వర్తిస్తుంది. విధంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఇది మినహాయింపు ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇవి ఎలక్ట్రిక్ వాహనాలు ఎన్ని కొను కొనుగోలు చేయండి, కాలుష్యాన్ని నివారించడ నివారించడానికి ఇది ఒక దోహదపడుతుంది అన్నట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఇది రక్షణ శాఖ సంబంధించిన రవాణా శాఖ కమిషనర్ సురేంద్ర మోహన్, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్, జేటీసీ రమేష్ పాల్గొని వివరాలు వెల్లడించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా విద్యుత్ వాహనాలు కొనుగోలు చేసిన, కొత్త వాహనాన్ని కొనుగోలు చేసిన వారందరికీ రోడ్ ట్యాక్స్, ఈ విధంగా రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ రుసుము మొత్తానికి హండ్రెడ్ పర్సెంట్ చెల్లించాల్సిన అవసరం లేదు, ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఉన్నట్టుగా వీలు కల్పిస్తున్నట్టుగా చూసుకోవచ్చు రవాణా శాఖ. ఎలక్ట్రిక్ వాహనాల కొత్త పాలసీ వివరాలను వెల్లడిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్. చిత్రంలో రవాణా శాఖ కమిషనర్ సురేంద్ర మోహన్, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్, జేటీసీ రమేష్. ఆరని ఆరని మంటలు. మణిపూర్లో మంత్రి మంత్రి ముగ్గురు ఎమ్మెల్యేల ఇళ్లకు నిప్పు, మరో ఎమ్మెల్యే ఇంటిపైన దాడి. ముఖ్యమంత్రి ఇంటిపై దాడిని అడ్డుకున్న భద్రతా సిబ్బంది. ప్రభుత్వానికి ఎన్పీపీ మద్దతు ఉపసంహరణ. మణిపూర్లో మళ్లీ చెలరేగిన హింస తీవ్ర రూపం దాలుస్తుంది. శనివారం రాత్రి ఒక మంత్రి, ముగ్గురు ఎమ్మెల్యేల ఇళ్లను అల్లరి మూక నిప్పు పెట్టింది. ఇళ్లలోని వస్తువులను ధ్వంసం చేసిన దుండగులు ఆ తర్వాత నిప్పంటించారు. ముగ్గురు భాజపా, ఒక కాంగ్రెస్ నేత ఇళ్లపై ఈ దాడి జరిగింది. సమాచారం అందుకున్న భద్రతా సిబ్బంది వెంటనే అగ్నిమాపక వాహనాలను తెప్పించి మంటలను ఆర్పేశారు. మరోవైపు ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ పూర్వీకుల ఇంటిపై దాడి చేసేందుకు అల్లరి మూకల అల్లరి మూక ప్రయత్నించగా భద్రతా సిబ్బంది అడ్డుకున్నారు. ఆదివారం సాయంత్రం ఇంపాల్లోని మరో భాజపా ఎమ్మెల్యే ఇంటిని ధ్వంసం ధ్వంసం చేశారు. అంతకుముందు శనివారం ఉదయం ముగ్గురు మంత్రులు, ఆరుగురు ఎమ్మెల్యేల ఇళ్లపై అల్లరి మూక దాడికి పాల్పడిన సంగతి తెలిసిందే. కర్ఫ్యూ కొనసాగుతున్నా దాడులు యథేచ్ఛగా కొనసాగడం గమనార్హం. ఈ విధంగా ఆనరి మంటలు మణిపూర్లో మరొకసారి సంవత్సరం క్రితం నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మే నుంచి కొనసాగుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈసారి మరొకసారి అల్లర్లు చెలరైనట్టుగా చూసుకోవచ్చు అలా మనం మణిపూర్లోని. ఇది ఒక మిలిటెంట్ మిలిటెంట్ చెప్తున్న తెగకు సంబంధించి ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీని చంపడంతో ఈ విధంగా ప్రజలు ఈ విధంగా రోడ్డుపై వచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభుత్వం హింసను ఆపడం ఆపలేకపోతుంది. ఈ విధంగా దిగిపోవాలి, ప్రభుత్వం దిగిపోవాలన్నట్టుగా అక్కడ నిరసనలు వ్యక్తం చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ కారణంగా మంత్రులు, ఎమ్మెల్యేల ఇంటికి నిప్పంటిస్తున్నట్టుగా చూసుకోవచ్చు అక్కడి ప్రజలు. విద్యార్థుల మరణాలకు సీఎందే బాధ్యత. కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యంతో పదకొండు నెల పదకొండు నెలల్లో నలభై రెండు మంది మృతి. మాజీ మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే గురుకులాల్లో విద్యార్థులు మరణిస్తున్నారని భారాస సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. గురుకులాల్లో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్లు, ఆత్మహత్యలు ప్రభుత్వ హత్యలేనని ఆరోపించారు. విద్యా గిరిజన ఎస్సీ ఎస్టీ ఎస్ విద్యా గిరిజన ఎస్సీ మైనార్టీ సంక్షేమ శాఖల నిర్వహణలో సీఎం నిర్లక్ష్యం విద్యార్థులకు శాపంగా మారిందన్నారు మారిందని ఘటనలకు రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. గడిచిన పదకొండు నెలల కాంగ్రెస్ పాలనలో నలభై రెండు మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. ఈ విధంగా విద్యార్థుల మరణాలకు మరణాలకు సీఎందే బాధ్యత, కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం వల్లనే నల్ పదకొండు నెలల్లో నలభై రెండు మంది మృతి, మాజీ మంత్రి హరీష్ రావు. ఈ విధంగా హరీష్ రావు, బీఆర్ఎస్ నేత హరీష్ రావు ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఈ విధంగా గురుకులాల్లో విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం, హత్యకు గురవడం ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యమేనన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా దానికి సంబంధించిన సర్కా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోలేకపోతుంది, అరికట్టలేకపోతుంది అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు హరీష్ రావు. కుడా బృహత్ ప్రణాళికకు ఆమోదం. దీని పరిధిలోకి వరంగల్, కాజీపేట, హనుమకొండ సహా నూట ఎనభై ఒకటి రెవెన్యూ గ్రామాలు, మామునూరు విమానాశ్రయ భూసేకరణ కోసం రెండు వందల ఐదు కోట్ల విడుదల. ఉమ్మడి వరంగల్కు సంబంధించి ఆదివారం ప్రభుత్వ పరంగా రెండు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇందులో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్కు ఆమోదం లభించడం ఒకటైతే, మామునూరు విమానాశ్రయానికి అవసరమైన అదనపు భూసేకరణకు రెండు వందల ఐదు కోట్లు విడుదల చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం మరొకటి. మరి మరికొన్ని నిర్ణయాలు కూడా ఉన్నాయి. బృహత్ ప్రణాళికకు సంబంధించి పురపాలక పట్టణాభివృద్ధి ముఖ్య కార్యదర్శి దానకిషోర్ జీవో జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం సోమవారం గెజిట్ ప్రచురించనుంది. వరంగల్, కాజీపేట, హనుమకొండ అలాగే ఈ మూడింటి సమీపాన ఉన్న నూట ఎనభై ఒకటి రెవెన్యూ గ్రామాలలో కలిపి మొత్తం ఒక వెయ్యి ఎనిమిది వందల ఐదు చదరపు కిలోమీటర్లు ఈ మాస్టర్ ప్లాన్ పరిధిగా నిర్ణయించారు. ఇందులో భాగంగా భూ వినియోగ జోన్లను గుర్తించారు. ఇరవై రెండు జిల్లాల్లో ఇరవై రెండు జిల్లాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాలు ఒక్కోదానికి ఐదు కోట్లు మంజూరు. రేపు హనుమకొండలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన. విధంగా కూడా కూడా బృహత్ అమర ప్రణాళికకు ఆమోదం. దీని పరిధిలోకి వరంగల్, కాజీపేట, హనుమకొండ సహా నూట ఎనభై ఒకటి రెవెన్యూ గ్రామాలు, మామునూరు విమానాశ్రయ భూసేకరణ కోసం రెండు వందల ఐదు కోట్లు విడుదల. ఇదే విధంగా ఉమ్మడి వరంగల్కు సంబంధించి ఆదివారం ప్రభుత్వ పరంగా రెండు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇందులో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్కు ఆమోదం లభించడం ఒకటైతే, మామునూరు విమానాశ్రయానికి అవసరమైన అదనపు భూసేకరణకు రెండు వందల ఐదు కోట్లు విడుదల చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం మరొకటి. ఈ విధంగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు చర్యలు చే వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ప్రముఖ నిర్ణయాలు తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా విమానాశ్రయానికి సంబంధించి భూసేకరణకు సంబంధించి రెండు వందల ఐదు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినట్టుగా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ కూడా ఇందులో కాకతీయ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్కు ఆమోదం లభించడం కూడా ఇది రెండు విధాలుగా వరంగల్ అభివృద్ధికి ఈ విధంగా రెండు ముందడుగు పడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా అంబర్పేట గోల్నాకలోని తులసిరామ్ నగర్ లంకలో మహిళలతో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పేదల ఇళ్లను కూల్చేయడమే ఇందిరమ్మ రాజ్యమా? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. మూసీ పరివాహకంలో ముగిసిన భాజపా నేతల బస్తీ నిద్ర. మూసీ సుందరీకరణ పేరుతో పేదల ఇళ్లను కూల్చడమే ఇందిరమ్మ రాజ్యమా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నించారు. ఈ విధంగా అంబర్పేటలోని గోల్నాకలోని తులసిరామ్ నగర్ లంకలో మహిళలతో మాట్లాడుతున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ విధంగా మూసీ పరివాహక ప్రాంతంలో రెండు మూడు రోజుల నుంచి అక్కడే ఉంటూ ఇక్కడ మూడు రోజులు ఆయన అక్కడే ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి సవాళ్ళను స్వీకరిస్తూ ఆయన ఈ విధానంగా పాల్ప విధానంలో ఇక్కడ అంబర్పేట అంబర్పేట పరిసర ప్రాంతాల్లో మూసి పరివాహక ప్రాంతంలో నివసించి ఇక్కడ అక్కడి ప్రజలతో మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి పేదల ఇళ్లను ఇందిరమ్మ ఇళ్లను కూల్చడమే ఇందిరమ్మ రాజ్యమా అన్నట్టుగా కిషన్ రెడ్డి రా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మూసి సుందరీకరణకు పేద పేదల పేరుతో పేదల ఇళ్లను కూల్చడం మే ఇందిరమ్మ రాజ్యమా అని ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు ప్రశ్నిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. బోకర్ బోకర్ సభలో మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి వేదికపై మంత్రులు ఉత్తమ్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు. సబర్మతీకి చప్పట్లు, మూసీకి తిట్ల. మూసీ సుందరి మూసీ పునరుజ్జీవాన్ని అడ్డుకునేందుకు కిషన్ రెడ్డి యత్నం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాజపా నేతలు ఏం చేసినా కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని స్పష్టీకరణ. విద్రోహ నేతలను ఓడించాలని మహారాష్ట్ర ప్రజలకు పిలుపు. విధంగా బోకర్ సభలో మాట్లాడుతున్న వేదికపై రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈ విధంగా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భాగంగా సమావేశంలో ప్రచారంలో సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ ఈ విధంగా కిషన్ రెడ్డి మూసీ మూసీ పునరుజ్జీవాన్ని అడ్డు అడ్డుకునేందుకు కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా సబర్మతి ప్రాజెక్టును ఇక్కడ గుజరాత్లోని సబర్మతి ప్రాజెక్టును మెచ్చుకో మెచ్చుకొని ఇక్కడ మూసీ సుందరీకరణను అడ్డుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా బీజేపీ నేత కిషన్ రెడ్డిని ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా భాజపా నేతలు ఏం చేసినా కార్యక్రమాన్ని పూర్తి చేసి తీరుతామని రేవంత్ రెడ్డి చెప్పుకొస్తారు. విద్రోహ నేతలను ఓడించాలని మహారాష్ట్ర ప్రజలకు పిలుపు. ఈ విధంగా సమావేశంలో భాగంగా అక్కడ ప్రచారంలో భాగంగా విద్రోహ శక్తుల్ని ఓడించాలన్నట్టుగా అక్కడ మహారాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రజలకు పిలుపునిచ్చినట్టుగా చూసుకోవచ్చు. నకిలీ వైద్యులున్నారు జాగ్రత్త, అర్హత లేకుండా డాక్టర్లుగా చెలామణి. ఈ ఏడాదిలోనే మూడు వందల యాభై మంది పట్టివేత. సోషల్ మీడియాలోనూ అనర్హుల వీడియోలు, తాము చెప్పినట్లు చేస్తే రోగాలు మాయమంటూ ప్రచారం. ఈ విధంగా నకిలీ పేరిట ఎంబీబీఎస్ అయినట్టు, అదేవిధంగా ఆర్ఎంపీ డాక్టర్లు నకిలీ వైద్యులు ఉన్నారు జాగ్రత్త అన్నట్టు అర్హత లేకుండా ఇక డాక్టర్లుగా కొనసాగుతున్నారని మనం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. ఈ ఏడాదిలోనే మూడు వందల యాభై మంది పట్టివేత, సోషల్ మీడియాలోనూ అనర్హుల వీడియోలు, తాము చెప్పినట్లు చేస్తే రోగాలు మాయమంటూ ప్రయోగ ప్రచారం. వికారాబాద్ జిల్లా పరిగిలో గుండెపోటుకు గురైన రోగికి ఓ నకిలీ వైద్యుడు అధి అధిక మోతాదు ఇంజెక్షన్ చేయడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందాడు. పరిగిలోనే మరో నకిలీ వైద్యుడు ఎంబీబీఎస్ చదవకుండా ఆ స్థాయి డాక్టర్గా చెలామణి అవుతున్నాడు. ఈ విధంగా వికారాబాద్ జిల్లా పరిగిలో గుండెపోటుకు గురైన వ్యక్తికి ఇక్కడ ఇంజెక్షన్ ఇవ్వడంతో అక్కడే అత అక్కడికక్కడే మరణించినట్టు. ఈ విధంగా తగిన మోతాదుకు మించి ఇవ్వడంతో అత్యధిక మోతా అధిక మోతాదుతో ఇంజెక్షన్ ఇవ్వడంతో మరణించినట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇంకొక మరో ప్రాంతంలో why MBBS చదవకుండా ఆ స్థాయి డాక్టర్గా చలామణి అవుతున్నారట. ఈ విధంగా మోసాలకు పాల్పడుతున్నారు డాక్టర్ చదువు ఈ విధంగా చదవకుండా స్థాయి లేకుండా అట్లా కొనసాగుతున్నారు అన్నట్టుగా నకిలీ వైద్యులుగా మనం చూడవచ్చు. గత నెలలో ములుగు జిల్లాకు చెందిన ఓ మహిళ నాలుగు నెలల గర్భంతో మంగంపేటకు చెందిన ఆర్ఎంపీ వైద్యుడిని సంప్రదించగా అతను గర్భ గర్భ విచ్ఛిత్తి మాత్రలు ఇచ్చాడు అని అవి వేసుకున్నాక మహిళకు రక్తస్రావంతో పాటు కడుపు నొప్పి రావడంతో మరికొన్ని మాత్రలు ఇచ్చాడు. పరిస్థితి విషమించగా చివరికి వరంగల్ ఎంజీఎంలో ఆమెకు గర్భసంచి తొలగించాల్సి వచ్చింది. ఎలాంటి అర్హతలు లేకుండా వైద్యులుగా చెలామణి అవుతున్న ఎందరో ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. కొందరు మరో అడుగు ముందుకేసి తమ వీడియోల్లో చెప్పినట్లు చేస్తే మీకు రక్తపోటు, మధుమేహం, ఇతర వ్యాధులు అనేవి లేకుండా పోతాయంటూ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ల ద్వారా ఆకర్షిస్తూ అమాయకుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. వారు చెప్పినవి పాటించడమే కాకుండా స్టేటస్ పెట్టుకొని ప్రచారం చేయడంతో మరికొందరు ప్రజలు నకిలీ వైద్యుల వలలో పడుతున్నారు. రాష్ట్రంలో నగరాలు పల్లెలనే తల తేడాలు లేకుండా నగరాలు పల్లెలనే తేడా లేకుండా ఇలాంటి వారు కోకొల్లలుగా పుట్టుకొస్తున్నారు. వీరికి వైద్య పట్ వైద్య పట్టాలు లేకుండా ఇంగ్లీష్ వైద్యం, ఆయుర్వేదం, హోమియో డాక్టర్లమంటూ సామాజిక మాధ్యమాల ద్వారా అమాయకులను వంచిస్తున్నారని తెలంగాణ వైద్య మండలి వైద్యులు చెబుతున్నారు. వీరికి వైద్య పట్టాలు లేకుండా ఇంగ్లీష్ వైద్యం, ఆయుర్వేదం, హోమియో డాక్టర్లమంటూ సామాజిక మాధ్యమాల ద్వారా అమాయకులను వంచిస్తున్నారని తెలంగాణ వైద్య మండలి వైద్యులు చెబుతున్నారు. ఈ విధంగా వాళ్ళకు వైద్య పట్టాలు లేకుండా, ఏ అర్హత లేకుండా ఇక్కడ మేము డాక్టర్లమని చెప్పుకుంటూ ఈ విధంగా సోషల్ మీడియా ద్వారా, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ఫేస్బుక్ల ద్వారా ఈ విధంగా మేము ఇవి ఇవి ఈ విధానాలు పాటిస్తే వీరు మీరు ఆరోగ్యంగా ఉంటారని తప్పుడు ప్రచారాలు చేస్తూ ఈ విధంగా అమాయకుల ప్రాణాలకు ప్రా బలి ప్రా అమాయకుల ప్రాణాలు బలిగొంటున్నారు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు వైద్య మండలి వైద్యులు చెబుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాలు, గ్రామాలు తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ అర్హత లేకుండా వైద్యులుగా కొనసాగుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా కైలాస్ జీవన్ మల్టీపర్పస్ ఆయుర్వేద క్రీమ్ ఆరు దశాబ్దాల సాంప్రదాయం. క్రాక్ హీల్ మొటిమలు, అరచేతుల్లో మంట, అరికాళ్ళు మరియు కళ్ళు, నోటి పుండ్లు, కోతలు, కాలిన గాయాలు, గాయ అనల్ అనల్ ఫిషర్ మొదలైన వాటికి ఉపయోగకరమైనది. విధంగా కైలాస్ జీవన్ మల్టీపర్పస్ ఆయుర్వేద క్రీమ్ ఆరు దశాబ్దాల సాంప్రదాయమని వివిధ నొప్పులకు ఇది అరచేతుల్లో మంట, అరికాళ్ళు మరియు కళ్ళు, నోటి పుండ్లు, కోతలు మొదలైన గాయాలు, అనల్ ఫిషర్ మొదలైన వాటికి ఉపయోగకరం పడ ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.